హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel Sunanda's Diaries and Vlogs. Thumbnail చూసే ఉంటే మీకు అర్థమై ఉంటుందండి ఈ పాటికి. అంటే ఆల్రెడీ వర్క్ వచ్చిన శారీస్ని కొంచెం మాడిఫై చేసుకుంటే డిఫరెంట్ లుక్లో కనిపిస్తాయి అన్నమాట. ఈ శారీ చూడండి. ఈ శారీ రీసెంట్గా నా ఫ్రెండ్ కొడుకు నాకు ఎంతో ప్రేమతో పెట్టారండి. ఆ శారీ తీసుకున్న తర్వాత శారీ కలర్ చాలా బాగుంది, క్లాత్ బాగుంది, డిజైన్ బాగా ఉంది. కాకపోతే ఏదో కొద్దిగా లోటుగా అనిపించిందండి. దీన్ని మళ్ళీ మనము న్యూ లుక్లో రావాలి అంటే కొద్దిగా ఏదైనా చేస్తే బాగుంటుందేమో. ఇలాంటివన్నీ నేను హాలిడేస్లో ఎక్కువగా చేస్తూ ఉంటానండి. బాగుంటుందేమో అని థింక్ చేసి వెంటనే ఆ లేస్ తీసుకొచ్చి అలా శారీకి బ్లౌజ్కి కుట్టేశానండి. ఇలా ఇలా ఇలాంటి లేస్ తీసుకొచ్చి కుట్టేశాను. కాకపోతే ఈ శారీలో కూడా చూడండి బుట్టీస్ ఎలా ఉన్నాయంటే, శారీలో ఉండే మా వర్క్లో ఉన్న కలర్ ఏమాత్రం లేకుండా వైట్ కలర్ వేసేసి పాడు చేసేసారండి బ్లౌజ్ని. కాకపోతే దానికి అదే మ్యాచింగ్ అదే ఉండాలి, వేరే బ్లౌజెస్లో సెట్ అవ్వదు. అందుకని ఏం చేశానంటే అండి, ఇంట్లో ఆ శారీలో ఉన్న ఎంబ్రాయిడరీకి మ్యాచ్ అయ్యే విధంగా ఉన్న తలుకులు తీసుకొని అలా కుట్టేశానండి. సీక్వెన్స్ ఇప్పుడు సీక్వెన్స్ నైట్ టైంకి అంతా కట్టుకోవడానికి శారీస్ చాలా బాగుంటాయి కదండి. కొంచెమైనా అలా షైన్ అవుతేనే మనకు పార్టీ లుక్ వచ్చేస్తుంది. అలా కుట్టానమాట చూడండి. హాలిడేస్లో మొత్తం మీద ఇలాంటి పనులు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటానండి నేను. ఏ శారీలో ఏం కొద్దిగా అది తక్కువగా ఉంది, దాన్ని మనం ముందు ఫుల్ఫిల్ చేద్దాము. అలా చూడండి బ్లౌజ్ ఎంత బాగుంది. ఇంకా నేను కుట్టలేదు, కుడతాను, ఒక హ్యాండ్ వరకే అయిపోయింది. ఇది కూడా చూడండి, కట్ వర్క్ వచ్చిన శారీ, జార్జెట్ శారీ ఎంత బాగుందంటే అంత బాగుంది. కాకపోతే ఓన్లీ ఎంబ్రాయిడరీ, అది ఏ ఎందుకు మనకి అంటే అట్రాక్టివ్గా లేదు. వెంటనే ఏం చేశానంటేనండి, అలా ఏ కలర్కి ఆ కలర్ ఉన్న సీక్వెన్స్ తీసుకొచ్చి అలా కుట్టేశానండి. బార్డర్ అంతా ప్రతి రెడ్ బుట్టీలో కూడా అలా తలుకు కుట్టాను. అది ఫంక్షన్ వేరుగా ఎలా ఉంటుందంటే అంత బాగుంటుందండి. కాబట్టి మనం ఉన్న టైంలో మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టుకొని వర్క్ అని అదని ఇదని ఇవ్వకోకుండా ఉన్న వాటిని అట్లా కొంచెం చేసుకుంటే, ఫర్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మాడిఫై చేసుకోవాలి మొత్తం మీద. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కుట్టేసుకున్నాను అనమాట చూడండి. కట్ వర్క్లో ఎంబ్రాయిడరీలో ఏ కలర్కి ఆ కలర్ సీక్వెన్స్ కుట్టేశాను నేను. ఇది కూడా అంతేనండి. చిన్న బార్డర్తో వచ్చిన ఈ జార్జెట్ శారీకి ఇలా చిన్న కుందనది కుడితే శారీ ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుందండి. కాబట్టి మనం లేడీస్ ఉన్న ఫ్రీ టైంలో అంటే ఇవే సపరేట్గా చేయనక్కర్లేదు, టీవీలు చూసుకుంటానే చేసేసుకోవచ్చు మనం. కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చూస్తారా?